omsairam. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ మనసు ఆనందించే ఒక మంచి కబురు తెచ్చాను. ఇది విని నీ రోజుని హాయిగా మొదలుపెట్టు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. ఇంకా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, baba అసలు నిజంగా నువ్వు నా బాధని చూస్తున్నావా? నేను అనుభవిస్తున్న ఈ నరకమైన జీవితం మీకు కనిపిస్తుందా? అసలు నేను ఉన్న పరిస్థితిని మీరు చూస్తున్నారా లేదా? అసలు నేనున్నానని మీకు గుర్తుందా లేదా? అన్నీ తెలిసి కూడా చూస్తూ ఉన్నారా? ఏంటి తండ్రి నాకు ఈ బాధలు? కనీసం నా గురించి నేను సొంత నిర్ణయాలు కూడా తీసుకోలేకుండా పోయింది. సరేలే అని నేను ఎంత కష్టం చేస్తున్నా దానికి తగ్గ గుర్తింపు లేదు, ఫలితం కూడా లేదు. అన్యాయంగా నన్ను అందరూ మోసం చేస్తున్నారు. ఈ లోకంలో అందరూ ఉండి కూడా నేను పరాయిదానిలా ఉండాల్సి వస్తుంది. ఈ ప్రపంచంలో ఒకరు కష్టపడిన సొమ్మును పక్కని వారు వారి కష్టంగా భావించి అంతా కూడా వారే స్వయంగా కష్టం చేశారని సమాజంలో గుర్తింపు పొందుతున్నారు. అలాంటి వారిని మాత్రం నువ్వు ఎంతో జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటున్నావు. న్యాయంగా ఉన్న నన్ను మాత్రం కష్టాలు పాలు చేస్తున్నావు. నువ్వు చూపిన మార్గంలో నడుచుకుంటూ అంతా నువ్వే అని నీపై భారం వేశాను కదా. సొంత ఆలోచనలతో నా శక్తి మేర నేను ఎంత కష్టపడుతున్నా కానీ కనీసం నువ్వు నన్ను గుర్తించడం లేదు. ఒక్కసారి నా కష్టాన్ని చూడు తండ్రి. ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ పరీక్షలు? అందరూ బాగుండాలి అని కోరుకోవడమే నేను చేసిన తప్ప. కానీ వారిలో కొందరు కష్టం చేసిన వారు ఉంటే మరికొందరు మాత్రం వేరొకరి కష్టాన్ని తమ కష్టంగా భావిస్తున్నారు. నువ్వు కూడా మోసం చేసే వారితోనే తోడుగా ఉంటున్నావు. మరి నా బాధను ఎప్పుడు అర్థం చేసుకుంటావు తండ్రి అనే కదా తల్లి నువ్వు నన్ను ప్రతిరోజు అడుగుతున్నావు. అందుకు సమాధానం చెబుతాను విను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం చూసి బాధపడుతున్నావు కదా, కానీ ఆ కష్టం తాత్కాలికమని గుర్తుంచుకో. ఎప్పటికైనా కూడా తల్లి నీతి నిజాయితీని నమ్ముతూ కష్టంతో జీవించే వారికి తప్పకుండా విజయం లభిస్తుంది. నేను ఈ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా.
ఒకటి గుర్తుంచుకోమ్మా, నీ కష్టానికి తగ్గ విజయం ఒక్కసారి నిన్ను వరించింది అంటే అది ఎప్పుడూ నీతోనే శాశ్వతంగా ఉంటుంది. మరి అలాంటి శాశ్వతమైన విజయాన్ని నువ్వు పొందాలంటే కొంత సమయం తప్పకుండా వేచి చూడాల్సిందే. ఆ తరువాత నువ్వు కోరుకున్న విజయంతో ఆనందంగా ముందుకు అడుగు వేస్తావు బిడ్డా. ఇక అప్పటి నుంచి నీ కష్టాలు, కన్నీరు అన్నీ తుడుచుకొని పోతాయి. అసలు ఇప్పుడు నేను నీ బాధని చూడడం లేదని, నీ కష్టాన్ని గుర్తించడం లేదని ఎందుకు భ్రమపడుతున్నావు? నువ్వు అలా అనుకోవడం కూడా నీ మూర్ఖత్వమే అవుతుంది. ఒక విషయం చెప్పు, నా సహకారం లేకుండానే నువ్వు ఇప్పటి వరకు ఇన్ని బాధలను ఎదుర్కొన్నావా? లేదు కదా. కొంతమంది వేరొకరి కష్టాన్ని వారి కష్టంగా చెప్పుకొని లాభం పొందుతున్నారని నువ్వే అన్నావు. అలాంటి వారి గురించి అసలు ఆలోచించకు. అలా ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. నువ్వు వారి గురించి కాకుండా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. అప్పుడు నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. అలా ఉండేలా నేను చేస్తాను కదా. నువ్వు కోరుకున్న ప్రతి ఒక్కటి విజయవంతమవ్వాలని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా నీ రోజును మొదలుపెట్టు బిడ్డా. నువ్వు ఆనందించే మంచి కబురే కదా ఇది. ఇక ఆనందంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.